హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మళ్లీ ఏపీ క్యాబినెట్ భేటి, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు PRC IRలపై కీలక ప్రకటనలు, ఉద్యోగులకు మంచి రోజులు. పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తలు అందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఉపాధ్యాయుల బదిలీ ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభం కావటము, అలాగే యాప్ల భారాన్ని తగ్గించి సింగిల్ యాప్ యూజర్ విధానాన్ని తీసుకురావటము, మహిళా ఉద్యోగినులకు మహిళ మాతృత్వ సెలవులను కూడా పెంపు, అటువంటి సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నేపథ్యంలో త్వరలో జరగనున్నటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంపై ఉద్యోగుల్లో ఆశలు పెరిగాయి. కీలక ఎజెండా PRC committee మధ్యంతర భృతి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి pay revision commission PRC ఏర్పాటు, మధ్యంతర భృతి IR ప్రకటనకు ఈ కేబినెట్ సమావేశంలో ప్రధాన ఎజెండాగా ఉండే అవకాశం ఉంది. కొత్త PRC committee ఉద్యోగుల వేతన సవరణల కోసం కొత్త PRC committee చైర్మన్ను నియమించే ప్రకటన వెలువడవచ్చు. మధ్యంతర భృతి IR ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు కొత్త PRC నివేదికలో వచ్చే వరకులోగా PRC నివేదిక వచ్చేలోగా ఉద్యోగులకు ఊరట కలిగించేందుకు సుమారు 30% మధ్యంతర భృతిని ప్రకటించే అవకాశంపై నేడు సర్వత్రా ఉత్కంఠత నెలకొందనమాట క్యాబినెట్ పైన. మరి గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉండిపోయినటువంటి ఉద్యోగులకు సంబంధించి పలు కీలక అంశాలను పరిష్కరించేందుకు ప్రస్తుత ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో ఆ దిశగా స్పష్టమైన ప్రకటనలు వెలువడవచ్చు అని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. క్యాబినెట్ సమావేశ వివరాలు: జూన్ 8వ తేదీ సమయం ఇక్కడ చూడొచ్చు, 11 గంటలకు ఉదయం వెలగపూడిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతనైతే జరగనుంది. ఇక మరి ఇతర కీలక అంశాలండి. ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలతో పాటుగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి ప్రతిష్టాత్మక పథకాల అమలుపై కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన అంశాలపై కూడా మంత్రివర్గం చర్చించనుంది.
అధికారులకు ఆదేశాలు. సమావేశానికి ఎజెండా ఖరారు చేసేందుకు అన్ని ప్రభుత్వ శాఖలు తమ పరిధిలోని అంశాలపై సమగ్ర నివేదికను నిర్దేశిత గడువులోగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమర్పించాలని ఆదేశాలు జారీ అయినట్లు సమాచారము. ప్రస్తుత ప్రధాన కార్యదర్శిని ఈ ప్రక్రియనైతే మొత్తం పరిశీలిస్తూ ఉన్నారు. మరి ఆయన పర్యవేక్షణలోనే ఉండబోతోంది. మొత్తం మీద ఈ కేబినెట్ సమావేశం నూతన ప్రభుత్వ ప్రాధాన్యతలను స్పష్టం చేయడంతో పాటుగా ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పాలిట ఈ యొక్క కీలక నిర్ణయాలకు వేదికగా అయితే కానుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి చూడాలి ఫ్రెండ్స్, ఈ యొక్క సమావేశంలో అయినా ఉద్యోగ పెన్షన్లకు PRC ఐఆర్ల పైన కీలక నిర్ణయం అయితే వెలువడాల్సి ఉంది.